Hello all, welcome to my channel Manasa Laxmikanth. ఈరోజు వచ్చేసి నేను మీ ముందుకి తెలంగాణ special ఫేమస్ బోటి ఫ్రై చేస్తున్నానండి. సో మీకు చూసే ఇంట్రెస్ట్ ఉంటే ముందుగా నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలా బోటిని క్లీన్ చేస్తున్నానండి. సో కొంచెం చెప్పాలంటే బోటి క్లీన్ చేయడం కొంచెం కష్టమే, కానీ తిని ఇష్టంగా తినే వాళ్ళకి కష్టం ఎంత అండి చెప్పండి. సో ఈ లే ఇప్పుడు నేను ఈజీగా ఈ లేయర్ అంతా తీసేసాను కదా, ఇది హాట్ వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి తీసేస్తే ఆ ఈజీ లేయర్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట బోటీది. సో నీ ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి బోటీని. నెక్స్ట్ మనం కుక్కర్ తీసుకొని ఆ బోటీని దాంట్లో వేసేసి దాంట్లో కొంచెం వాటర్, కొంచెం కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వరకు బాయిల్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇలా కడ కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్లో ఆనియన్స్ వేసుకోవాలండి. ఇవి పెద్ద సైజులో ఉన్న త్రీ ఆనియన్స్ అండి. సో ఇట్లా ఆనియన్స్ మనం మంచిగా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి ఈ బోటి ఫ్రైకి. సో ఆనియన్స్ ఇలా వేసుకున్న తర్వాత దాన్ని మిక్స్ చేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనము పుదీనా యాడ్ చేసుకోవాలండి. సో పుదీనా కూడా ఇంత ఒక కట్ట పుదీనా యాడ్ యాడ్ చేసుకోవాలండి. సో ఇలా పుదీనా వేసుకొని బాగా కలుపుకొని దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకున్న తర్వాత మనకి ఇలా గోల్డెన్ కలర్ అవుతున్నాయండి ఆనియన్స్. నెక్స్ట్ దీంట్లోకి జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. సో ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ దీంట్లోకి మనము పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు వచ్చేసి నేను ఒక చిన్న టేబుల్ స్పూన్తో ఒక టూ స్పూన్స్ పసుపు యాడ్ చేశానండి. చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో టూ స్పూన్స్ పసుపు యాడ్ చేశాను. సో ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్న బోటీని దీంట్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ బోటీ వేసుకున్న తర్వాత దీన్ని మంచిగా కొంచెం ఓపిక ఉండాలండి, దీనికి ఓపికతో మంచిగా నిదానంగా దీన్ని కలుపుకోవాలండి. సో కింది నుంచి పైకి మంచిగా ఇట్లా కలుపుతూ ఉండాలండి. కలుపుతూనే కలుపుతూ ఉంటే మనకు మంచిగా అదంతా బోటికి అనేది మంచిగా పడుతుందండి. సో ఇలా కలుపుకున్న తర్వాత అదంతా మంచిగా మిక్స్ అయిన తర్వాత దీంట్లోకి నెక్స్ట్ మనం నేను పచ్చిమిర్చి పేస్ట్ అండి. పచ్చిమిర్చి మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోండి. సో ముందే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. సో నేను ముందే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ దీంట్లోకి మనం ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. సో నెక్స్ట్ ఇట్లా మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మళ్ళీ దీంట్లోకి ఒక ప ఒక పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోవాలండి. సో ఇట్లా చూపిస్తున్నాను కదా, ఒక దీంతో నేను ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పచ్చిమిర్చి యాడ్ చేశానండి. సో ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా బోటీకి అంతా మొత్తం అంతా కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. సో చెప్ ఈ ప్రాసెస్ అంతా మనము మంట అనేది సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి. సో పచ్చిమిర్చి పేస్ట్ తర్వాత దీంట్లోకి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలా ఒక three tablespoons garam masala add చేశానండి నేను. సో చూస్తున్నారు కదా, ఈ స్పూన్తో three tablespoons garam masala add చేశాను. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ సాల్ట్ వేసానండి.
సో సాల్ట్ అనేది నేను two to three tablespoon salt వేసానండి ఆ చిన్న స్పూన్తో. మీరు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేసుకోండి. సో ఇలా సాల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం మంచిగా కలుపుకోవాలండి. సో దీంట్లో కలుపుకునేది కొంచెం ప్రాసెస్ చాలానే ఉంటుందండి, మంచిగా మనం ఓపికతో కలుపుకోవాలి. నెక్స్ట్ ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్కి కొత్తిమీరని యాడ్ చేసుకోవాలండి. సో ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకొని కొత్తిమీరని మంచిగా కలుపుకున్న తర్వాత సిమ్లోనే మనం ఒక టెన్ మినిట్స్ దీన్ని ఇలాగే పెట్టుకోవాలండి. సిమ్లో టెన్ మినిట్స్ ఇలాగే పెట్టుకుని తర్వాత నెక్స్ట్ మూత తీసి చూస్తే మనకు నూనె అనేది కొంచెం కొంచెం పైకి తేలుతుందండి. నేను కొంచెం ఆయిల్ తక్కువనే వేసాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు ఆయిల్ వేసుకోండి. సో ఇలా మంచిగా మనకు బోటి అనేది ఇలా మంచిగా రెడీ అయిపోతుందండి. సో ప్లీజ్ మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.